జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో లక్ష్మణునితో రామచంద్రస్వామి అంటూ ఉన్నాడు, లక్ష్మణ, లేడి కండ్ల లాంటి కండ్లు కలిగినటువంటి సీతను ఎడబాసిన నేను ఎట్లా అయిపోయానో ఒక్కసారి చూడు. పశ్యేయం యదితాం కాంతాం తతః స్వస్తి భవేన్మమ. మళ్ళీ సీత కనిపిస్తేనే నేను బాగుపడతాను, నాకు శుభం కలుగుతుంది. సీతతో హాయిగా ఈ పంపా సరస్సు తీరములో చల్లని గాలులను సేవిస్తూ తిరుగుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. హో లక్ష్మణ, పుణ్యాత్ములకే ఆ రకంగా దంపతులుగా కలిసి తిరుగుతూ హాయిగా గాలులను సేవిస్తూ చల్లని గాలులను సేవిస్తూ ఉండేటటువంటి అదృష్టం ఉంటుందేమో. హో లక్ష్మణ, ఇప్పుడు సీత నిర్బంధములో ఉంది. నేను లేనటువంటి బాధతో ఒకవేళ ప్రాణత్యాగము చేసుకుందామన్నా ఆ స్వతంత్రత కూడా ఉండదు కదా సీతకు. లక్ష్మణ, నేను వెనక్కి వెళ్ళిన తర్వాత అందరి మధ్యలో జనక మహారాజు నన్ను నా బిడ్డ సీత ఏది అని అడిగితే ఏం చెప్పమంటావు లక్ష్మణ? అన్ని విధాలుగా నాకు అండదండలుగా ఉండేటటువంటి నా సీత ఎక్కడ ఉందో కదా. అపశ్యతో ముఖం తస్యాహ సీదతీవ మనో మమ. నిర్మలమైనటువంటి నా సీత కనిపించకపోయేసరికి నా మనస్సు వేదనతో నిండిపోయింది లక్ష్మణ. హో లక్ష్మణ, నా సీత మాటలు ఎప్పుడు నేను మళ్ళీ వింటానో కదా. స్మితహాస్య అంతరయుతం, సహజమైనటువంటి చిరునవ్వు నా సీతది. అంతేకాకుండా మధ్య మధ్యలో మంచి మంచి ఆకస్మికమైనటువంటి హాస్యోక్తులతో ఎంతో నవ్విస్తూ ఉండేటటువంటి మాటలు నా సీత మాటలు. లక్ష్మణ, నా మాటల కంటే సీత మాటలే బాగుంటాయి. అట్లాంటి మాటలు వినుటకు ఇంపైనటువంటి అందరికీ మేలును కలిగించేటటువంటి ఇక సీత మాటలు వినుటకు నాకు అదృష్టము లేదేమో, నేను నోచుకోలేదేమో. హో లక్ష్మణ, నాతో పాటు అడవిలో ఎన్నో కష్టాలు పడింది సీత. కష్టాలు అనుభవిస్తూ ఉన్నా ఒక్కనాడు కూడా తను కష్టపడుతున్నట్టుగా ఏనాడు నాకు తెలవనివ్వలేదు. ఇంకా పైగా నన్ను ఆనందంగా ఉండే ప్రయత్నమే ఉంచే ప్రయత్నమే చేస్తూ ఉండేది.
లక్ష్మణ, నేను వెనక్కి వెళ్ళిన తర్వాత అమ్మ కౌసల్యాదేవి ఇక సీత లేదు అని తెలవగానే వెంటనే ప్రాణాలు విడిచేస్తుంది మా అమ్మ కూడా. లక్ష్మణ, అయితే నేను వెనక్కి రాను, నువ్వే వెనక్కి వెళ్ళిపో, భరతునితో కలిసి హాయిగా జీవించు, ఇక నేను మాత్రము అయోధ్యకు రాను అంటూ రామచంద్రుడు దిక్కులేని వాడిలాగా విలపిస్తూ ఉన్నాడు. అట్లాంటి రామభద్రుణ్ణి చూసి లక్ష్మణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ పురుషోత్తమా శ్రీరామచంద్ర, నువ్వు కాస్త ధైర్యం తెచ్చుకో, గుండె దిటవు చేసుకో రామా, ఏడవకు. నీకు సీత మీద ఉండేటటువంటి అత్యధికమైన ప్రేమ వల్ల నువ్వు ఇంత ఎడబాటు దుఃఖాన్ని పొందటం అనేటటువంటిది సహజం. రామా, ఇప్పుడు నేను చెబుతున్నా నా మాటలు జాగ్రత్తగా విను. రావణుడు ఎది గచ్చతి పాతాళం, వాడు పాతాళములో దాగి ఉన్నా సరే, లేదా తతోహి అధికమేవవా, ఇంకా అంతకంటే దూరం వెళ్ళినా సరే, ఇక న భవిష్యతి, వాడు బ్రతకడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.